నమస్కారం, మీకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరో డెబ్బై అన్న క్యాంటీన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్యాంటీన్ల ప్రధాన లక్ష్యం రాష్ట్రంలోని పేద, మధ్య తరగతి ప్రజలకు తక్కువ ధరకు నాణ్యమైన భోజనం అందించడం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా నూట పదమూడు నియోజకవర్గాల్లో అన్న క్యాంటీన్లు పనిచేస్తున్నాయి. ఇప్పుడు మిగిలిన అరవై రెండు నియోజకవర్గాల్లో కూడా ఈ సదుపాయం అందుబాటులోకి రాబోతుంది. అదనంగా కొన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో ఎనిమిది అదనపు క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నారు. ఈ క్యాంటీన్లు పూర్తిగా సిద్ధమయ్యే సమయం రెండు వేల ఇరవై ఆరు జనవరిగా లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రతి క్యాంటీన్లో ప్రతిరోజు వందలాది మంది ప్రజలు తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరమైన భోజనం పొందనున్నారు. ఇది ఒక సామాజిక సేవ కార్యక్రమంగా పరిగణించబడుతోంది. ప్రజల శ్రేయస్సే ఈ పథకం వెనుక ఉద్దేశం. ప్రభుత్వం త్వరలో జిల్లాల వారీగా క్యాంటీన్ల స్థలాలు, ప్రారంభ తేదీలు వంటి మరిన్ని వివరాలను వెల్లడించనుంది. మరి మీ ఊర్లో ఈ కొత్త అన్న క్యాంటీన్ వస్తుందా? తెలుసుకోవడానికి మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా Kothimama TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.